చిరు వ్యాపారులకు బ్యాంకు రుణం పొందడం చాలా కష్టం. పూచీకత్తులు, ఆదాయపు లెక్కలు, సవాలక్ష ఆధారాలు చూపించాలంటూ బ్యాంకర్లు ఇబ్బంది పెడతారు. పేద మధ్యతరగతి వారికి వడ్డీ లేకుండా ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణాలు అందిస్తూ ఆపన్నహస్తం అందిస్తోంది ఖిద్మత్ బ్యాంక్. చిన్న మొత్తాలతో పొదుపు సభ్యులుగా చేర్చుకుని అవసరాలకు అనుగుణంగా పెట్టుబడికి మేమున్నామని భరోసా ఇస్తోంది. సంగారెడ్డి జిల్లాలో ప్రారంభమై వివిధ ప్రాంతాలకు విస్తరిస్తున్న ఖిద్మత్ బ్యాంక్ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. నిజాయితీ గల సభ్యులుగా చేరండి, వడ్డీ రహిత రుణం పొందండి అనే నినాదంతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఖిద్మత్ బ్యాంక్ అండగా నిలుస్తోంది. ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు సంపన్నులు పూచీకత్తు సమర్పించే వారికి మాత్రమే రుణాలు ఇస్తాయి. చిరు వ్యాపారులు, రోజువారీ కూలీలు మధ్యదళారుల వద్ద అధిక వడ్డీలకు అప్పులు తీసుకుని ఇబ్బందులు పడుతున్నారు. వారికి అండగా ఉండాలనే లక్ష్యంతో జమాతే ఇస్లామీ హింద్ ఖిద్మత్ బ్యాంక్ ఏర్పాటైంది. రెండు వేల పదమూడులో Khidmat mutually aided cooperative society పేరుతో తొలుత సంగారెడ్డిలో ప్రాథమిక బ్యాంక్ నెలకొల్పారు. అనంతరం సదాశివపేట, తాండూరు, జహీరాబాద్, హైదరాబాద్ టోలీచౌకీలోనూ సేవలను విస్తరించారు. ఖిద్మత్ సహకార సంఘంలో చేరిన సభ్యులకు వడ్డీ రహిత రుణం పొందే సదుపాయాన్ని కల్పిస్తున్నారు. పద్దెనిమిదేళ్లు నిండిన వ్యక్తులెవరైనా ఖాతాదారుగా చేరిన తర్వాత పది రూపాయల చొప్పున వెచ్చించి ఖిద్మత్ సహకార సంఘం పది షేర్లను కొనుగోలు చేయాలి. అనంతరం సభ్యుడు రోజువారీ సంపాదనలో పది నుంచి వంద రూపాయల వరకు పొదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు నెలల పాటు క్రమం తప్పకుండా పొదుపు చేసిన సభ్యుడికి రుణం పొందే అవకాశాన్ని కల్పిస్తారు.
మనము ఈ చిన్న వ్యాపారులు ఉంటారు కదా, బ్యాంక్కి పోవాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. మేము సాధారణంగా పెట్టినాం ఇలా వాళ్ళు, ఎందుకంటే యాభై వేలు తక్కువ అమౌంట్ ఉంటుంది, వాళ్ళు దాన్ని తీసుకోవచ్చు, కట్టవచ్చు కూడా. ఇందులో ఏం వడ్డీ తీసుకోము మేము, ఛార్జీలు ఇవి తీసుకోము, ఓన్లీ ఛార్జ్ మాత్రం ఉంటుంది. మూడు నెలలు ఈ ఛార్జ్ మాత్రం అంటే ఒక యాభై వేలు తీసుకుంటే రెండు వేలు ఛార్జెస్ తీసుకుంటాం. తర్వాత మీకు టైం అయిపోతే అయిపోతే కూడా పెనాల్టీ అది ఏం పెట్టాం. ఇది వడ్డీ లేని బ్యాంక్ ఉంది, ఓన్లీ సేవ, కులాల మతాల ఏం లేవు. అందరూ వచ్చి ఇలా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, బిజినెస్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు చాలా మెంబర్స్కు అకౌంట్ ఓపెన్ చేస్తున్నా నేను, చాలా లాభం చేస్తున్నాం. అకౌంట్ ఓపెన్ చేయాలికి ఫస్ట్ ఒకటి ఆధార్ కార్డ్ ప్రూఫ్ అవసరం, ఐదు ఫొటోస్, ఆరు వందల రూపాయలు. అకౌంట్లో ఐదు వందల రూపాయలు ఉంటాయి. సో అకౌంట్ ఓపెన్ చేస్తే మళ్ళీ త్రీ త్రీ మంత్స్ ట్రాన్సాక్షన్ చేస్తే బిజినెస్ ప్రకారం లోన్ ఇస్తా. టెన్ థౌజండ్ నుంచి యాభై వేల దాకా ఉంటాయి టైం మనీ అమౌంట్ ఇస్తా. త్రీ నెలల్లో కంప్లీట్ చేయాలి. డైలీ డైలీ కలెక్షన్ చేస్తా షాప్లో పోయేస్తా.
ఇంతవరకు మేము నెలకు లేదంటే మూడు వందల మందికి లోన్లు ఇస్తాము. పదివేల నుంచి ఒక లక్ష వరకు లోన్లు ఇస్తాము. ఇప్పుడు లేదంటే కూడా ఐదు ఆరు వేల ప్రజలు మాతోని కలిసి బిజినెస్ మంచిగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మేము బిజినెస్ చేసుకుని మన దగ్గర బిజినెస్ చేస్తున్నామంటే డైలీ డిపాజిట్ చేయాలంటే బెంకు పోవాలి. మా ఖిద్మత్ సొసైటీ ఏం చేస్తుందంటే మీరు బెంకు పోయేట అవసరం లేదు, మీ దగ్గరనే వస్తుంది, మీ దగ్గర డిపాజిట్ జమ చేసుకోండి, మీరు మంచిగా మా మాతోని సహాయం చేస్తే మీకు అప్పు కూడా ఇస్తుంది, అప్పు కూడా మీ దగ్గరనే వచ్చి వసూలు చేసుకుంటాం మా స్టాఫ్ వాళ్ళు.
ఖిద్మత్ బ్యాంక్లో ఖాతాదారులకు ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణాన్ని అందిస్తున్నారు. అప్పు మొత్తాన్ని తిరిగి వంద రోజుల్లోపు వడ్డీ లేకుండానే కట్టాల్సి ఉంటుంది. రుణం పొందేటప్పుడు బ్యాంక్ నిర్వహణ కోసం సాధారణ రుసుము మినహా ఇతర కటింగ్లు ఏవీ ఉండవు. ధనికులు, పెద్ద వ్యాపారుల నుంచి జకాత్లో భాగంగా బ్యాంక్లో వడ్డీ లాభాపేక్ష లేకుండా జమ చేయాలని నిర్వాహకులు చెబుతున్నారు. బ్యాంక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మాజీ మంత్రి హరీష్ రావు ఆయన నెల వేతనాన్ని విరాళంగా ఇచ్చారు. ప్రస్తుతం బ్యాంక్ నుంచి ఐదు కోట్ల వరకు లావాదేవీలు జరుగుతున్నాయి.
గత రెండు సంవత్సరాలుగా మాకు ఈ ఖిద్మత్ బ్యాంకు మంచి సేవలను అందిస్తుంది. దీనివల్ల మేము చాలా బిజినెస్ కూడా మంచిగా చేసుకుంటున్నాము. దీనివల్ల మాకు బెనిఫిట్స్ వస్తున్నాయి. వాళ్ళే మా దగ్గరకు వచ్చి లోన్లు ఇస్తుర్రు, వాళ్ళే కలెక్షన్ చేసుకుంటుర్రు, ప్లస్ వాళ్ళే మాకు మంచి ప్రోత్సాహం ఇస్తుర్రు.
हमारा मग्गम वर्क का शॉप है। हम कुछ भी है तो खिदमत बैंक सोसाइटी में लोन वगैरह भी लेते हैं और बरोबर भरते हैं और बरोबर देते हैं समझो। और इनका जो सर्विस है बहुत अच्छा है।
हमारे पास अभी जो पाँच हज़ार सात सौ कस्टमर्स है, अकाउंट होल्डर्स हैं, जिसके अंदर डेली डिपॉजिट के साढ़े चार हज़ार अकाउंट होल्डर्स हैं। हम डेली डेली डोर स्टेप पे जाके कलेक्शन लेते हैं उनके पास। डेली का हमारा जो कलेक्शन है minimum twenty to twenty five lakhs daily collection है। अभी हमारा जो कंप्लीट टर्नओवर है आ, साल का ईयरली खाली सिर्फ लोनिंग में पंद्रह से बीस करोड़ रुपए है सालाना। अभी लास्ट ईयर का जो उसमें हमारा बीस करोड़ तक हम लोन दिए हुए हैं।
దళారీల వద్ద అధిక వడ్డీలకు నలిగిపోతున్న చిరు వ్యాపారులకు ఖిద్మత్ బ్యాంక్ అండగా నిలుస్తూ ఆర్థిక భరోసానిస్తోంది.